వెడలి గోవిందల రెడ్డి వెడలి ఆ స్థానములకు వెడలి గోవిందల రెడ్డి వెడలి. వెడలి
ఎవరు మా పేడ తినిండేది
పేడ
కొడక? ఎవరు రెండు తట్లు గోడబెట్టింటే సంక్రాంతి పండగ ఎవరు పేడ తినిండేది మర్యాదగా చెప్పు.
పెరుగు
పెరుగు రెండు తట్లు కేసి పెట్టింటారా? బట్ దా దీంట్లోనే అతికిపోయినావు పేడంతా. ఎవరు తిని
నేనేగా గోంగూర పచ్చడి అని చెప్పి తిని తినిందే పేడ
ఎవరు నువ్వా? అంటే సూట్ కేసులు ఎత్తుకుపోయినావు పేడ.
కాదులే. నేను సేద్యాల కాడికి పోవాలంటే సూట్ కేసులు దెబ్బలు చేసి ఎత్తుకొని పోతా ఉంటాము.
దెబ్బలు చేసా? ఎవరు నువ్వా?
నువ్వెవరా?
ఓలుగొండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
తప్పు నా కొడక, నేను ఇంకా ఎవరు అనుకో, నేను నేను మాట్లాడ మాట్లాడి అనిపించుకుంటాను. నేనే నేనెవరు అనుకో.
ఎవరు నువ్వా?
ఏయ్ రాహుల్ రెడ్డి పెద్ద కుమారుడు, నా పేరు గోవింద రెడ్డి అంటారు.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా? అయ్యో నీకు నమస్కారం ఉన్నావు.
ఏయ్ ఏం నా కాళ్ళు ఎడు ముక్క.
ఆ ప్రకారం ఉండాయి ఆ కాళ్ళు. ఎవరైనా పరికి ఎగిరి చచ్చిన ఎవడన్నా బుద్ధి శుద్ధి ఉండాడు దాంట్లోకి ముక్కుతాడేమిరా? కాళ్ళు అంటారా ఎవరన్నా?
ఒకవేళ ఒకవేళ ఉంటే ఉంటాయి రావే, ఒకవేళ
పొరికి ఎగిరింది చిచ్చి
పరుగు కాదులే, దుక్కులో దున్ని దున్ని అట్లా అయిపోయిండేది నువ్వే.
సన్న సన్నగా దున్నిండు. బా
ఇంకేమే నా మీద నాకే అసహ్యం పుట్టించేద్దరు నువ్వా? బండ్ల మీద ఆడే దున్ని దున్ని అట్లా అయిపోయిండేది కాళ్ళు అట్లా.
బండ్ల మీద దున్నుతావేమి వినడంలా?
నీకు తెల్లలే నా కథ. ఏమి నువ్వు వచ్చిండేది
ఎవరు ఇద్దరులా?
చెప్తాలే.
ఏమిలా చెరువును చూడగా తొణికలేస్తున్నాయి. మన సేద్యము మట్టంగా ఉంది, పక్క సేద్యం బాగుంది. కారణం ఏమన్నా?
కారణం అంటే ఏం చెప్పుతురు మీ తలారోడా? మేము
ఏమి తెలాలి బోడా?
మా తండ్రికి మేము ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు మంచి రామలక్ష్మణాలు దుపాతు కూడా చేద్దాలు చేస్తున్నారు. అందరికంటే చిన్నవాడు మా ముద్దుల తమ్ముడు అంగల్రెడ్డికి ఎద్దులు లేవు.
లేవు.
ఏమిరా
ఆ దువ్వాని దూరింట్లా నువ్వు ఇంకట్లే వచ్చేసినావు. చూసినా లేమనుకోరా.
నేనంటే గాలి సస్తాండేదా? మూడు దువాన్లు ఇరిగి వచ్చినాయి ఇప్పటికే. వెనకాల అట్లా ముచ్చుడు కూడా తెలుసుకో.
ఇట్లా
బాగా నువ్వు మెట్టం పర్రే పర్రే.
కొప్పులు కొప్పులు కొట్టేది.
చిన్న కుప్పలు కట్టవు నువ్వు. ఏమిరా
మరి సేద్యం అంతా బాగా జరగాలంటే
మా చిన్న తమ్ముని కూడా ఎద్దులు చేస్తే సేద్యాలు చేస్తాంరా.
మీ తమ్మునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తారు, లేదంటే వారికి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతామ్మా.
ఈ మాట మీ తండ్రి గారితో చెప్పల్లా. నువ్వు మైతోళ్ళూరికి వాళ్ళు అనుకుండా షూట్ కేసు ఎట్లా?
ఏ రోజులు కూడా అడిగి ఎనిమిది మంది అడిగినారు ఇప్పటికే. నేనే నేను మామూలుగా తిన్నా
ఇంకా మిగతా అర్థం చక్కెర మిఠాయి కేసిన
చక్కెర మీట కాదురా, మా తమ్ముళ్ళు ఎవరో ఒకరు ఎత్తుకొని వింటారా. నేనేంరా
పనిలే పేడను తుడుచుకొని ఏమన్నా మట్టంగా పెట్టుకో.
మా పెద్దమ్మ దుడి చేస్తుందిలే.
సరే ఎద్దులు తెమ్మని చెప్తా పో.
భద్రమ్మ ఎద్దులు వస్తేనే, లేదంటే వారికి వెళ్ళిపోతామని చెప్పు.
తలకాయ దూదా ఉండు.
నేను ఇంక గుండె అయిపోతలేరు ఈ దెబ్బతో.
సరే ఎద్దులు తెమ్మని చెప్తాలే.
సరే వచ్చినా
పద పదమ్మన్నే పద నడు. సూట్ కేసు ఎట్లా కానీ బ్యాగ్ చూసిన్నారు.
ఇవే నేను ఇదాన్ని సబ్బుకి బ్యానాలు తీసావు రబ్బరే, సబ్బుకి బ్యానాలు మీరు చూపిస్తావు మళ్ళీ నువ్వేమన్నా.
ఇదేనా మంగళ?
యాటకి సేద్యాల కాటికి పోయినా ఆ సబ్బు లేని నేను బాగుంటరా మళ్ళా ఒళ్ళంతా దాంతోనే. నేనే అవన్నీ అల్లేదురా.
ఏంటి విషయమే?
నీకు తెల్లలే, మా పెద్దమ్మ వచ్చి ఇంకా అది ఆడ పెట్టుకొని పోతుందేమో.
నేను అప్పటి నుంచి బ్యాగ్ చూడలేదు కదా. సరే పో పో, ఆ ప్యాడ్ తుడుచుకొని తినండి ఇద్దరు.
భద్రమ్మ ఎద్దులు తెమ్మనా.
ఓ చెప్తాలే. పోమ్మా చిక్కం తీసుకో పో.